హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారము. ఈరోజు మనము పురానాపూల్లోని పీలా మండప్ చోటా నెక్కర్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇది చిన్న కాశీ. ఇక్కడికి వెళ్ళాలంటే మనము నేరుగా సైదాబాద్ నుంచి చూస్తున్నారు కదా, ఇది సైదాబాద్ చౌరస్తా చంచల్గూడ జైలు అనమాట. ఇది ఇక్కడ నుంచి నేరుగా అయితే మనకు ఆటోలు అయితే ఉంటాయి. ఈ ఆటోలో మినిమం అయితే ముప్పై రూపాయలకు ఛార్జ్ అయితే చేస్తారనమాట. ఇక్కడ నుంచి మనం నేరుగా డబ్బీర్పూర, దారుషాప మరియు చార్మినార్ మీదుగా అఫ్జల్గంజ్
చూస్తున్నారు కదా, ఇప్పుడు మనము చంచల్గూడ నుంచి హైదరాబాద్ చంచల్గూడ జైలు నుంచి అయితే మనము చక్కగా డబీర్పుర వైపు అయితే ప్రయాణం చేస్తున్నాము. డబీర్పుర ఫ్లైఓవర్ అయితే రానే వచ్చింది. అప్పట్లో ఇక్కడ ఫ్లైఓవర్ లేదనమాట, రైల్వే ట్రాక్ మీదకి వెళ్ళి పోతుండే బండ్లు. సో తర్వాత నాకు తెలియచ్చినప్పుడు అయితే ఇక్కడ ఫ్లైఓవర్ వేసిర్రు. చక్కగా పోయి డబీర్పుర దర్వాజా నుంచి లోపలికి వెళ్ళి చక్కగా దారుషాప ఇట్లా వెళ్తాం అనమాట. ఈ నుంచి లోపలికి వెళ్తే దారుషాప అనేది వస్తుంది. దారుషాప ఈ చౌరస్తా వీడికి వెళ్ళి మనము చక్కగా సిటీ సీల్ కోర్ట్ నుంచి చక్కగా చార్మినార్ రోడ్కి అయితే వెళ్ళాలి. నెక్స్ట్ వచ్చేది చార్మినార్ మదీనా రోడ్ అనమాట. చక్కగా హైకోర్టు మీదకి వెళ్తుంది. ఇది హైకోర్టు దారి గుండా బ్యాక్ సైడ్ నుంచి వెళ్తుంది అనమాట. సో లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ నుంచి మనము చెప్పాను కదా, చార్మినార్ మదీనా చౌరస్తా నుంచి మనం ఇప్పుడు కుడివైపున తీసుకొని వెళ్తాము. చూస్తూనే ఉండండి.
మనమైతే ఇప్పుడు ఏడు వందల సంవత్సరాల క్రితం యొక్క పీలా మండపం ఆలయానికి అయితే రావడం జరిగిందనమాట. సో ఇక్కడ స్థల పురాణం వచ్చేసి అయితే మనకైతే ఐడియా లేదు. సో చాలామందికి అయితే కనుక్కున్నాను. ఇక్కడ ఇద్దరు అఘోర్లు అయితే అప్పుడు వెనకటికి ఇక్కడ పూజలు అయితే చేసేవారని చెప్పారనమాట. సో వాళ్ళ సమాధులు కూడా చూపిస్తాను. సో ఇక్కడ చాలా పురాతనమైన ఆలయం అయితే ఉన్నది, శివలింగంలో లోపల ఉందన్నమాట. సో అయితే ముందుకెళ్ళి మీకైతే చూపించడం జరుగుతుంది. సో టెంపుల్ ఎలా ఉందనేది మీరు ఇక్కడ రావడానికి అయితే చెప్పాను కదా ముందే, మళ్ళీ కూడా చెప్తున్నాను. అఫ్జల్గంజ్ నుంచి టూ నెంబర్ బస్ ఎక్కితే ఇక్కడ డైరెక్ట్ జియాగూడ రోడ్లో ఈ యొక్క పురానాపూల్ ఆలయం అయితే ఉంటుందన్నమాట. సో మనమైతే ఇప్పుడు ముందుకైతే వెళ్దాము. ఫస్ట్ శివయ్య దర్శనం చేసుకున్న తర్వాత మీకు సమాధులతో చూపిస్తాను. సో టెంపుల్ అయితే ఇలా ఉంది. సో మనకైతే ఇంకా ఇక్కడ అద్భుతం ఏంటంటే మనము వాటర్లు అయితే చూసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ అయితే నీట్గా లేవు అనమాట. సో ఈ వాటర్లో కూడా శివలింగం ఉంటుంది. ఇవైతే నీట్గా లేవు. ఇంతకుముందుకు వచ్చినప్పుడు అయితే నేను చూశాను. ఇది మాత్రం క్లియర్ చేస్తే మాత్రమే మనకు ఇక్కడ శివలింగం అయితే దర్శనం ఇస్తుంది అనమాట. సేమ్.
ఇది కేవలం ఒక ఆలయం అయితే కాదు, ఇది భయాన్ని భక్తిగా మార్చే స్థలం అనమాట. శ్మశానం ఎదురుగా ఉన్న ఇక్కడ భయం కాదు, శివుడి తత్వం అయితే కనిపిస్తుంది. క్రీస్తు శకం ఏడు వందల సంవత్సరాలుగా కాలాన్ని చూస్తూ నిలబడిన శివుడు ఇప్పటికీ భక్తుడి మనసు మాత్రమే చూస్తాడు. ఒక్కసారి ఇక్కడ నిలబడి చూడండి, మీ ప్రశ్నలకు జవాబులు దొరుకుతాయా దొరకాయా అనేసి మీకు అనుభూతికి వస్తాయన్నమాట.
ఈ ఆలయం ఎక్కడో లేదండి. ఓల్డ్ సిటీ అంటే అందరికీ చార్మినార్ బజార్లు గుర్తుకొస్తాయి. కాకపోతే ఈ ఆలయము ఆ గోడల మధ్యలోనే ఇలాంటి ఒక తీవ్రమైన శక్తి ఉన్న ఆలయం అని మనకు చాలామందికి తెలియదు. ఈ ఆలయము ప్రతి సోమవారం ముఖ్యంగా శ్రావణ మాసంలో అయితే మాత్రం ఆలయం భక్తులతో నిండిపోతుంది. ఇక్కడ ఇక్కడ చేసే రుద్రాభిషేకం, బిల్వార్చన మరియు కాశీ పూజలు చాలా శక్తివంతమైనగా చెప్తారు. ఇక్కడ గ్రహ బాధలు, తెలియని భయాలు, మనసుకు శాంతి లేని వారైతే ఇక్కడికి వచ్చి శివుని శరణు కోరుతుంటారనమాట. ఇక్కడికి మరో రహస్యమైన అఘోర సాధకులైతే పూర్వకాలంలో ఈ చోట కాశీ ఆలయంలో అఘోరాలు సాధనలు చేసేవారని ఇక్కడ పూర్వీకులు అయితే చెబుతూ ఉన్నారు. ఇప్పటికి కూడా అడిగితే చెప్తూ ఉంటారనమాట. రాత్రి వేళలో దీపాల కాంతిలో శివలింగం ముందైతే జరిగే పూజలు అయితే చాలా అద్భుతంగా ఉంటాయి. ఎప్పుడైనా వచ్చినప్పుడైతే మీరు ఖచ్చితంగా ఈ యొక్క ఆలయాన్ని విజిట్ చేసి గమనించండి. ఇక్కడ ఒక విషయం చాలా ముఖ్యమైనది. ఈ ఆలయం శ్మశానానికి ఎదురుగా ఉంటుంది. చాలామంది అడుగుతారు శ్మశానానికి ఎదురుగా ఆలయం ఎందుకు ఉంటుందని. కానీ శివ శివతత్వం తెలిసిన వారైతే శ్మశానానికి శివునికి భయం కాదు, అది ఆయన నివాసం అని చెప్తారు. వైరాగ్యం, అనిత్య జీవిత సత్యం ఇవన్నీ గుర్తు చేసే స్థలము శ్మశానం. అందుకే శివుడు శ్మశాన వైరం మీద కూర్చొని లోకానికి తత్వం బోధిస్తూ ఉంటాడు. ఈ ఆలయం నిన్న మొన్నటిది కాదు, దాదాపు ఏడు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం. ఇది గోల్కొండ రాజ్యానికి ముందే ఈ ప్రాంతంలో శైవ సాంప్రదాయం బలంగా ఉన్న రోజుల్లోనే ఈ శివలింగం ప్రతిష్ఠించబడిందని స్థానిక చరిత్ర చెబుతుంది. కానీ కాలం మారింది, రాజులు మారారు, పాలనలు మారాయి.
भैया कुछ बोल सकते हैं आप टेंपल के बारे में? कुछ टेंपल के बारे में बोल सकते हैं?
కానీ శివలింగం మాత్రం అదే శక్తితో ఇక్కడ నిలబడి గట్టిగా మన కోసం ఉంది అన్నమాట.
महाकल्याण सर्वे भूते चरणामृत।
ఇక్కడ కొన్ని విషయాలు పంతుని అడిగి తెలుసుకుందాం.
తీసుకొచ్చిన
इसमें हाँ, इसमें कोई जे आता है अपना सब मन्नत पूर्ण होती है, किसी भी कष्ट सब दूर होता है। बहुत पुरानी मंदिर है। आओ इसमें आओ, शिवार्चन कराओ, पूजा पाठ करो, अपने मन से श्रद्धा से सबको फल मिलता है।
और एक सब कुटुंबों को समस्या रहते हैं ना,
हाँ, वो सब दूर होता है यहाँ सबके।
और सबके बारे में।
हाँ, यहाँ काल भैरव की पूजा होती, सब चीज़ का है अपना बाकायदे के चलता है, कोई दंगा नहीं, कुछ कुछ शिकायतें नहीं, अपना बढ़िया चलता, कोई ऐसा नहीं। देखभाल जो रहते सब अच्छा रहता।
अच्छा,
हाँ, यहाँ कोई दिक्कत नहीं है।
नहीं इससे बताओ।
अपन हाँ, आप ना आइए, अपना पूजा पाठ करिए, अपना शिवार्चन जो भोलेनाथ का है अपना करते रहिए हमेशा चौबीस घंटा। हाँ, कोई ऐसा।
ठीक।
నేరుగా మన శివానికి ఆపోజిట్లో నది పారుతుందండి. నదికి ఎదురుగా శ్మశాన వాటిక కూడా ఉన్నదన్నమాట. సో ఎగ్జాక్ట్గా శివాలయం ఎదురుగా మనకు శ్మశాన వాటిక, ఇక్కడ ఎన్నో శవాలు కాలుతూ ఉంటాయి. సో ఇది ఒక అద్భుతం అని చెప్పుకోవచ్చు. శివుడు మన శ్మశానంలో ఉంటాడని చెప్తాం కదా, సో పక్కనే మన శ్మశానం ఉన్నది, ఇక్కడ శివాలయం ఉందన్నమాట. సో ఇక్కడ ఇంకొకటి వచ్చేసి అద్భుతము. ఇది ఒక నది, ఇది ఎప్పుడు పారుతూనే ఉంటుంది. ఇది మనకు హిమాయత్ సాగర్ నుంచి అయితే వాటర్ అయితే రావడం జరుగుతుంది అనమాట.
హిమాయత్ కాదు, గండిపేట.
ఇది గండిపేట నుంచి వస్తాయా? హిమాయత్ సాగర్ కదా, అచ్చా, ఇది గండిపేట నుంచి వస్తాయట ఫస్ట్, తర్వాత హిమాయత్ సాగర్ నుంచి కలుస్తాయి అనమాట.
గండిపేట హిమాయత్ సెకండ్ ఇస్తుంది. ఫస్ట్ గండిపేట అని చెప్తారు, హిమాయత్ సాగర్
సో ఇది వచ్చేసి చాలా మందికి ఇక్కడ బ్రిడ్జ్ కూడా కనిపిస్తుంది కదా, పురాణ పూల్ అది. ఇప్పుడు వచ్చి పూర్వం అయితే దాన్ని ప్యారణ పూల్ అని పిలిచేవారు అనమాట. దాన్ని ప్యారణ పూల్ని ఇప్పుడు మనం పురాణ పూల్గా పిలుచుకుంటున్నాము.
ప్రాణాపూర్ ఉండే.
ఈ శ్మశాన వాటికకు ఆపోజిట్లో మనకు శివాలయము చోటా కాశీ అనేసి చెప్పుకోవచ్చు. సోమవారం ఇక్కడ వచ్చి అన్నదానం కూడా జరుగుతుందన్నమాట. ఇక్కడ రేపు సోమవారం కదా, కార్తీక సోమవారం రేపు. సో అక్కడ వచ్చేసి అన్నదానం కూడా ఇస్తారు. ఏ వారమైనా సరే ప్రతి సోమవారం మూడు వందల అరవై ఐదు రోజులు సోమవారము అమావాస్యకి పుణ్యానికి అయితే ఇక్కడ అన్నదానం అయితే జరుగుతుందంట. సో అక్కడ అన్నదానం అయితే చేపిస్తారు. వంటలు చేసుకోవడానికి సామాగ్రి అయితే ఉన్నదన్నమాట అక్కడ. సో ఇప్పుడు మనము అఘోరి సమాధాలు సమాధులు చూపించడానికి మీకు వెళ్తున్నాను ముంగడికి. చూడండి, ఈ సమాధులు వచ్చేసి దాదాపుగా ఏడు వందల సంవత్సరాల క్రితం అయితే ఇక్కడ అఘోరలు పూజలు చేశారన్నమాట శివన్నకి. మన శివయ్య ఆజ్ఞలు లేని మనమైతే ఇక్కడ ఇక్కడ అడుగు పెట్టలేము. సో ఇక్కడ ఆలయానికి రావడం చాలా అద్భుతం. ఇంకా ఎన్నిసార్లు రావడం నాకే తెలియదు, ఇప్పుడు చాలాసార్లు వచ్చాను. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు ఇవి రెండు అఘోరుల సమాధులు అనమాట. సో ఇప్పుడు అఘోరులు కాదు, చాలా పూర్వకాలం సమాధులు అన్నమాట ఇవి. సో అప్పటి అఘోరులు పూజలు చేస్తే ఎలా ఉండేదని అనమాట మనం చెప్పుకోవచ్చు. నేను గింతున్నప్పుడు చూస్తున్న టెంపుల్ శివాయ. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి పారిజాత పుష్పాలతో అయితే శివునికి అయితే అభిషేకం చేయడం జరిగిందన్నమాట. సో చాలామంది తెలియదు, పారిజాత పుష్పాల గురించి చెప్తాను మీకు. ఈ యొక్క పారిజాత పుష్పాలు డైరెక్ట్ చెట్టుకెళ్ళి తెంపొద్దు అనమాట. అవి చెట్టుకెళ్ళి తెంపితే అవి పూజకు పనికిరావు. సో చెట్టు నుంచి రాలి పడిపోయిన పువ్వులు మాత్రమే పూజకు పనికి వస్తాయి. ఒకసారి చూడండి, పారిజాత పుష్పాలు ఎంత చిన్నగా ఉంటాయి అనమాట. అవి కనిపిస్తున్నాయి కదా, అవి చిన్నవి, అవి పారిజాత పుష్పాలు అనమాట.
సో మొత్తానికైతే ఈ యొక్క ఓల్డ్ సిటీలో దాగి ఉన్న శివక్షేత్రం అయితే మనము తెలుసుకున్నాము. ఈ యొక్క ఆలయం చాలామందికి తెలియదు కాబట్టి తెలిసిన వాళ్ళకి ఖచ్చితంగా ఈ ఆలయాన్ని షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ ఆలయానికి రండి. వచ్చినాక అనుభూతి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అప్పటి వరకైనా నేను వెయిట్ చేస్తాను. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Next వీడియోతో ముందుంటాను.